Telugu చిత్రసీమలో nandamuri కుటుంబానికి ఉన్న గుర్తింపు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అన్న NTR తో మొదలైన ఈ ఫ్యామిలీ సినిమా ప్రస్థానం నేటికీ కొనసాగుతోంది. అయితే ఈ ఫ్యామిలీ నుంచి వచ్చిన వారిలో బాలకృష్ణ, జూనియర్ NTR మాత్రమే చెప్పుకోతగ్గ స్థాయిలో ఉన్నారు. బాలయ్యను గాడ్ ఆఫ్ మాస్ అని సంబోధిస్తే మరోవైపు NTR కు అన్ని వర్గాల్లో అభిమానులు ఉన్నారు. ఇక ఈ ఇద్దరు సీనియర్ NTR వారసత్వాన్ని ముందుకు తీసుకువెళ్లడానికి శతవిధాలా ప్రయత్నిస్తూ ఉంటారు. సీనియర్ NTR తర్వాత ఫ్యామిలీ ప్రస్థానాన్ని స్ట్రాంగ్గా ఉంచిన బాలయ్య అటు రాజకీయాల్లోనూ ఇటు సినిమాల్లోనూ బలంగా నిలబడ్డారు. ఇక జూనియర్ NTR విషయానికి వస్తే తాత పేరు, గొప్ప కుటుంబ నేపథ్యం ఉన్నా కూడా తన స్టైల్లోనే తాను ఎదిగారు. యువ హీరోగా సినీ ప్రయాణం ప్రారంభించి ఎన్నో అవరోధాలను ఎదుర్కొన్నారు. ఆరంభంలో వచ్చిన అపజయాలను అధిగమించి ఈ రోజు RRR వంటి సినిమాతో ఇండస్ట్రీలో టాప్ ప్లేస్లో నిలవడానికి పూర్తిగా తన హార్డ్ వర్కే కారణమని చెప్పడం అతిశయోక్తి కాదు. ఇతర కుటుంబ సభ్యుల విషయంలో చూస్తే చాలా మంది వచ్చినా పెద్దగా నిలదొక్కుకోలేకపోయారు. కళ్యాణ్ రామ్ ఓ మోస్తరు స్థాయిలో సినిమాలు చేస్తూ ఉన్నప్పటికీ మాస్ లెవెల్లో క్రేజ్ సంపాదించుకోలేకపోయారు. ఇక హరికృష్ణ అలాగే మూడవ తరంలో మరికొందరు కొంతకాలం ప్రయత్నించి రిటైర్ అయ్యారు. ఇక ఇప్పుడు జానకీరామ్ కుమారుడు సూపర్ జూనియర్ NTR ఇండస్ట్రీకి ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. అయితే ఈ తరానికి చాలా కఠినమైన మార్కెట్ ఇది. మొట్టమొదటి సినిమా నుంచే హిట్ కొట్టాలంటే కంటెంట్ పక్కాగా ఉండాలి. అందుకే దిశానిర్దేశం చేస్తున్న YVS Chowdary చాలా జాగ్రత్తగా ప్లాన్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో అభిమానుల్లో చర్చకు తావిస్తున్న మరో ఆసక్తికర అంశం ఏమిటంటే జానకీరామ్ కుమారుడు డెబ్యూ ఫంక్షన్కు జూనియర్ NTR హాజరు కాకపోవడం. ఇదే విషయాన్ని పలువురు సోషల్ మీడియాలో ప్రస్తావిస్తున్నారు. తారక్ తరచూ తన అన్నయ్య జానకీరామ్ గురించి సానుభూతితో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అలాంటప్పుడు అతని కుమారుడి తొలి సినిమా ప్రారంభోత్సవానికి తారక్ రాకపోవడం ఆశ్చర్యం కలిగించే విషయం. అయితే nandamuri ఫ్యామిలీ అంతర్గత సమైక్యతపై ఫ్యాన్స్లో నిత్యం కన్ఫ్యూజన్ ఉంటూనే ఉంది. అయితే ఎప్పుడూ కొత్త హీరోలకు అవకాశాలు ఇవ్వడంలో టాలీవుడ్ ముందే ఉంటుంది. కానీ నెపోకిడ్ అయినంత మాత్రాన ఎవరూ స్టార్ కాలేరు. టాలెంట్, కథ, బజ్ అన్నీ కలిసి పనిచేయాలి. బాలకృష్ణ, జూనియర్ NTR ఎందుకు టాప్ స్టార్స్ అయ్యారో వాళ్ళలో ఉన్న కమిట్మెంట్, కథల ఎంపిక, హార్డ్ వర్క్ చూసినప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు నాలుగో తరం నుంచి వస్తోన్న సూపర్ జూనియర్ NTR కూడా అదే ప్రూవ్ చేయాల్సిన అవసరం ఉంది. ఫ్యామిలీ లెగసీ ఏదైనా ఉండొచ్చు, కానీ నిలదొక్కుకోవాలంటే ప్రేక్షకుల మనసు గెలవాలి. వైవీఎస్ కు ఇది మళ్లీ ఓ రీ ఎంట్రీ కూడా. సీతారాముల కళ్యాణం చూతమురారండి, లాహిరి లాహిరి లాహిరిలో దేవదాస్ వంటి బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన ఆయన చాలా కాలంగా సినిమాలు తీయలేదు.
ఈ ప్రాజెక్ట్తో తనకు గౌరవాన్ని తిరిగి తెచ్చుకోవాలనుకుంటున్నారు. ఇక అదే విధంగా ఈ సూపర్ జూనియర్కు కూడా సాలిడ్ హిట్ ఇవ్వాలని కోరుకుంటున్నారు. అయితే తొలి సినిమా హిట్ అయితేనే nandamuri ఫ్యామిలీ నుంచి మరో స్టార్ ఎదిగినట్లు అభిమానులు భావిస్తారు. మరి చూద్దాం ఈ నాలుగో తరం నెపోకిడ్ ఏం సాధిస్తాడో.